రామాయణంలో సుందరకాండ తర్వాత ఇప్పుడు యుద్ధకాండ చెప్పుకుందాము. యుద్ధకాండ పార్ట్ 1 అది ఎలా ఉందో చూద్దాం. శ్రీరాముడు హనుమంతుడి సాహసాన్ని ప్రశంసించాడు. గరుత్మంతుడికి, వాయుదేవుడికి, హనుమంతుడికి తప్ప ఈ మహాసముద్రాన్ని లంఘించడానికి ఇతరులకు సాధ్యం కాదన్నాడు. ఏంటంటే ఆ సముద్రాన్ని దాటాలంటే ఒక గరుత్మంతుడు, వాయుదేవుడు, హనుమంతుడు తప్ప ఇంకెవ్వరూ సముద్రాన్ని దాటలేరని అసాధ్యమని చెప్పాడు. ఇచ్చిన పనిని సాధించడమే గాక దానికి భంగం కలగకుండా దానికి అనుబంధమైన ఇతర కార్యాలను సాధించేవాడే ఉత్తమమైన సేవకుడు. అంటే అతనికి చెప్పిన పనిని సాధించుకొని వచ్చాడు. అలాగే ఏం చేశాడు? సీతాదేవిని చూసి రమ్మన్నారు, చూసి వచ్చాడు. రావణుడు ఎంత మటుకు అని తెలుసుకున్నాడు, అతని సైన్యం ఎంత, రాజ్యంలో ఎవరెవరు ఉన్నారు, ఎంత మటుకు ఏమి అన్నీ తెలుసుకొని వచ్చినాడు. కాబట్టి అతడు ఉత్తమమైన సేవకుడు. కేవలం ఇచ్చిన పనినే నెరవేర్చేవాడు మధ్యముడు. అంటే ఇచ్చిన పని రే ఇది చేయరా అంటే అది వరకే చేసి గమ్మున ఉంటాడు అనమాట. తర్వాత వాడు మధ్యముడు అనమాట. తనకు సామర్థ్యం ఉన్న ఇచ్చిన పనిని పూర్తి చెయ్యని వాడు అధముడు. అంటే అతనికి తెలుసు ఆ వర్క్ ఎలా చేయాలి ఏమని, కానీ చేయకుండా ఉంటారు కొంతమంది. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే అధములు, బద్ధకస్తులు అనమాట. సీతాదేవి కుశల వార్త చెప్పి మహోపకారం చేసిన హనుమంతునకు ఏమియ్యగలను అంటూ దగ్గరకు తీసుకొని గట్టిగా గుండెలకు అత్తుకున్నాడు శ్రీరాముడు. తన గుండెలకు అత్తుకొని సంతోషాన్ని తెలియజేసే శ్రీ హనుమంతా నీకేమి ఇవ్వగలను నేను అని చెప్పి చెప్తున్నాడు. ఇదే తనకి ఇయ్యగల సర్వస్వమన్నాడు. ఆదరాభిమానులను మించిన ఆస్తి ఉండదు అన్నాడు. మనల్ని అభిమానించే వాళ్ళు అంతకు మించిన ఆస్తి ఏముంటుంది, మీ ఆదరణే నాకు శ్రీరామ రక్ష అంటూ తాను ఇంకేమీ నాకు అవసరం లేదు అని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. శ్రీరాముడి మనసులో మళ్ళీ దుఃఖం పొంగి పొర్లింది. ఆయనకు మనసులో మళ్ళీ పాపం ఇంకా సీతాదేవి గురించి తెలిసిందే కానీ ఆమెను కలవలా కదా పాపం. సుగ్రీవుడు ఊరటించాడు, బాధపడద్దు అని తన మిత్రుడు చెప్తున్నాడు. నిరుత్సాహం ప్రయోజనాలను నాశనం చేస్తుందని, దుఃఖం శౌర్య పరాక్రమాలను దిగజారుస్తుందన్నాడు. మీరు శ్రీరామ బాధపడద్దు, నువ్వు దుఃఖించడం వల్ల నీ పరాక్రమాలు దెబ్బతింటాయి. శత్రువుల విషయంలో ఇప్పుడు దుఃఖం కాదు, క్రోధం చూపవలసిన సమయమని సూచించాడు. నువ్వు ఇప్పుడు దుఃఖించవలసింది కాదు, ఆ శత్రువుల మీద యుద్ధాన్ని సాధించే టైం స్టార్ట్ అయింది అని చెప్తున్నాడు. మహాసముద్రం మీద సేతువును కట్టకుండా లంకను జయించడం ఇంద్రాది దేవతలకు కూడా సాధ్యం కాని పని అన్నాడు. ఏం చెప్తున్నాడు సుగ్రీవుడు? అక్కడికి సముద్రానికి వెళ్ళాలి, లంకను జయించాలి అంటే సముద్రంలో సేతువు అంటే ఒక మనకు దారి అన్నమాట.
దారిని ఏర్పాటు చేయాలన్నమాట. ఆ దారినే సేతువు అంటారన్నమాట. అది లేకుండా ఇంద్రాది దేవతలు కూడా సాధ్యం కాని పని దాటడము అని చెప్తున్నాడు. శ్రీరాముడు అడిగిన మీదట హనుమంతుడు లంకా నగరంలోని రక్షక వ్యవస్థ గురించి వివరంగా చెప్పాడు. శ్రీరాముడు అడుగుతున్నాడు అనమాట, అక్కడ సైన్యం ఎలా ఉంది, ఏంటి రావణుడి పరిస్థితి అని అడుగుతుంటే అప్పుడు వివరిస్తున్నాడు రక్షణ దళం ఎంత ఉన్నది ఏమి అని. మధ్యాహ్నం అయ్యింది. ఈ విజయ ముహూర్తమే లంకా ప్రయాణానికి తగినదని శ్రీరాముడు సుగ్రీవునితో అన్నాడు. ఇంకా విజయ ముహూర్తమే మనం బయలుదేరే సమయం ఆసన్నమైందని చెప్తున్నాడు అనమాట. శ్రీరాముడు వానరులతో నీలుడు సైన్యానికి మార్గం చూపుతూ ముందు నడవాలి అంటే నీలుడు సైన్యాన్ని ముందు మార్గం చూపుతూ నడవాలని చెప్పాడు. లక్షలాది వానరులు అతన్ని అనుసరించాలి. బాలురు, వృద్ధులు, బలహీనులు కిష్కింధలోనే ఉండాలి. అంటే చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, బలం లేని వాళ్ళంతా కిష్కింధలోనే ఉండాలని చెప్పాడు. సుగ్రీవ, నేను హనుమంతుడి భుజం మీద, లక్ష్మణుడు అంగదుడి భుజం మీద కూర్చొని ముందుకు సాగుతామని చెప్పాడు. అంటే ఒకరు హనుమంతుడు భుజం మీద ఒకరు, అంగదుడి భుజం మీద ఒకరు కూర్చొని ముందుకు బయలుదేరదామని శ్రీరామచంద్రులు చెప్తున్నారనమాట. నువ్వు పల్లకి నెక్కి మాతో పాటి రావాలి. జాంబవంతుడు, సుసేనుడు, వేగదర్శిని సైన్యం వెనక భాగంలో ఉండి రక్షణ బాధ్యతను చూడాలి. మిగతా వాళ్ళను జాంబవంతుడు, సుసేనుడు వేగ వాళ్ళు తొందరగా తీసుకొని వచ్చే ప్రయత్నము చేయాలన్నమాట. సైన్యుని రక్షణ బాధ్యత చూడాలి. వెళ్ళే మార్గంలో నగరాలు కానీ గ్రామాలు ఉంటే వాటిలోనికి వెళ్ళకూడదు. నగరాలు గ్రామాలు ఉంటే వెళ్ళకూడదు. జలఫల సహితమైన మార్గం వెంట మనం ప్రయాణించాలి. అంటే వాళ్ళకు తాగడానికి నీళ్ళు కావాలి, ఫలాలు తినడానికి ఏదన్నా అలాంటి మార్గంలో వాళ్ళు ప్రయాణిస్తే ఈజీగా ఉంటుందని అనుకుంటున్నారు అని రాముడు సూచించాడు. ఉత్సాహం ఉరకలు వేస్తుంటే అందరూ సముద్ర తీరాన్ని చేరుకున్నారు. అందరూ ఉత్సాహంగా సముద్ర తీరానికి చేరుకున్నారన్నమాట. లంకలో రావణుడు మంత్రులతో సమావేశమయ్యాడు. అక్కడ ఇంకా రావణుడేమి చర్చిస్తున్నాడు వాళ్ళతో. వానరులు ఎదుర్కొని లంకను కాపాడుకోవడానికి ఏం చేయాలో నిర్ణయించమన్నాడు. ఈ వానరులని మనము మన లంకను ఎలా కాపాడుకోవాలో వాళ్ళ నుంచి ఏదైనా నిర్ణయం చెప్పమంటున్నాడు అనమాట. సభలోని వారు రావణ ఇంద్రజిత్తుల పరాక్రమాన్ని పొగిడారు. వాళ్ళంతా ఏమంటున్నారు, రావణ నీకు మిగిలా, నీ కొడుకు ఇంద్రజిత్తునికి మిగిలా, మీ పరాక్రమాన్ని ఇంత అంత అని పొగుడుతున్నారనమాట. నరవానరులను లెక్క చేయవలసిన అవసరం లేదని పెదవి విరిచారు. వాళ్ళు వానరులు ఎంత కోతులు, వాళ్ళు మనమల్ని ఏం చేయగలుగుతారు అని చెప్పి వాళ్ళు ఇచ్చేస్తున్నారనమాట. రావణుడి హతమార్చగలవని రాముడిని నువ్వే హతమార్చగలవని లంకేశునికి ఆత్మస్థైర్యాన్ని కలిగించారు. వాళ్ళు ఏం పొగుడుతున్నారు? రావణాసురుడా, నీకు రాముడు ఎంతటి వాడు కాబట్టి నువ్వు రాముని చంపేస్తావు, నీవేం భయపడొద్దు అని లంకేశ్వరునికి ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తున్నారు పక్కనుండే వాళ్ళంతా. ప్రహస్తుడు మొదలైన వారు శత్రుసేనలను తామే తుదుముట్టించగలమని దండాలు పలికారు. మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు? ప్రహస్తుడు మొదలైన ఇంద్రసేనులంతా కలిపి శత్రుసేనలను తామే వాళ్ళే చంపుతామని, వాళ్ళని చంపి తీరుతామని దండాలు పలికారనమాట, చెప్తున్నారనమాట. ఇవన్నీ విన్నాడు రావణుడు సోదరుడు విభీషణుడు. విభీషణుడు ఎవరు? రావణుడి సోదరుడు అనమాట. అతను విన్నాడు అనమాట. ఇవన్నీ వింటున్నాడు సభలో కూర్చొని. రాక్షసులతో శత్రువుల శక్తి సామర్థ్యాలను తెలుసుకోకుండా వారిని చులకనగా భావించకూడదు. ఆయన ఒకటే అంటున్నాడు. ఎందుకంటే విభీషణునికి తెలుసు రాముడు రాముని చంపేస్తాడని. కాబట్టి ఆయన శత్రువుల సామర్థ్యం తెలుసుకోకుండా మీరు ముందుగానే విజయదండన పలుకుతున్నారే, ఇది తప్పు అని చెప్తున్నాడు. శ్రీరాముడు మనకేం అపకారం చేశాడు? శ్రీరామచంద్రుడు మనకేం అపకారం చేశాడు? మన రాజే సీతను అపహరించి తీసుకువచ్చాడు. అంటే సీతాదేవిని రావణాసురుడే తీసుకొచ్చాడు. శ్రీరాముడి వల్ల మనకు ఏమీ ఇబ్బంది లేదు. శ్రీరాముడికి మనం ఏం చేయలేదు. ఆయన మనకు, శ్రీరాముడు మనకేం అపకారం చేశాడు అంటే మనకు ఏమి హాని చేశాడు ఆయన? ఏం చేయలేదు కదా. మన రాజే పోయి సీతాదేవిని తీసుకొచ్చాడు. దీనివల్ల పాపం వస్తుందే తప్ప కీర్తి ప్రతిష్టలు మంటగలుస్తున్నాయి. సీతను తీసుకురావడం వల్ల రావణుడు ఏమవుతుంది? లంకలో పాపం చుట్టుకుంటుంది, కీర్తి ప్రతిష్టలకు మంట కలుగుతుంది, ఆయుష్ తగ్గుతుంది, సంపదలన్నీ నశిస్తాయి. కనుక సీతను శ్రీరాముడికి అప్పచెప్పడమే అన్ని విధాలా మంచిది. అనవసరంగా కలహం తెచ్చుకోవడం దేనికి? పైగా శ్రీరాముడి వంటి మహావీరులతో యుద్ధం తగదు అంటూ రావణుని వైపు తిరిగాడు అన్న. ఏం చేశాడు? వాళ్ళ అతనికి చెప్తున్నాడు అన్నమాట. ఏమని? విభీషణుడు రావణుడి సోదరుడు ఏం చెప్తున్నాడు? రావణ, నువ్వు చేసింది తప్పు. శ్రీరాముడు మన లంకకి ఎలాంటి హాని చేయలేదు. నువ్వే సీతాదేవిని తీసుకొచ్చావు. అలాంటి సాధ్వీమణిని తీసుకురావడం వల్ల నీకు పాపము, కీర్తి ప్రతిష్టలు దెబ్బతిన్నాయి, నీ ఆయుస్సు తగ్గుతుంది, సంపదలు నశిస్తాయి. కనుక సీతను తీసుకెళ్లి శ్రీరాముడికి అప్పచెప్పడమే మంచిది. దీనివల్ల మన లంకకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. శ్రీరాముడు వంటి మహావీరుడితో యుద్ధం తగదు అని నీతి వాక్యాలు చెప్తున్నాడు అనమాట విభీషణుడు. వాడు రావణుడు వింటాడా? వాడు అస్సలు వినడు. అనవసరంగా కోపించడం మంచిది కాదు. అది ధర్మానికి ఆటంకమవుతుంది. సుఖాలను దూరం చేస్తుందని హితవు పలికాడు. విభీషణుని ఈ హితబోధ చెవిటివాని ముందు శంఖమూదినట్లయింది. అది రావణుడు వినడు కదా, అతని ముందు ఎంత చెప్పినా చెవిటి వాడి ముందు శంఖం ఊది ఊది వాడికి నొప్పి రావాల్సిందే నోరు, వాడికి అస్సలు వినపడదు. వీడు అంతే పట్టించుకోడు అనమాట. ఎందుకంటే వాని చావు మూడింది. రావణుని భవనానికి వచ్చిన కుంభకర్ణుడు కూడా రావణుని తప్పుపట్టాడు. ఏం చేశాడు? ఆ భవనానికి అక్కడికి రావణుని దగ్గరికి కుంభకర్ణుడు వచ్చాడనమాట. అతడు కూడా తప్పు పడుతున్నాడు. సీతను అపహరించి అంటే సీతాదేవిని తీసుకువచ్చే సమయంలో తనను సంప్రదించి ఉంటే బాగుండేది అన్నాడు. చూడు, పాపం కుంభకర్ణుడు కూడా, అతను కూడా ఏం పెద్ద చెడ్డవాడు కాదు. అతను కోరితేనే అతను యుద్ధానికి వెళ్ళాడనమాట. అతను ఏం చెప్తున్నాడు? నువ్వు సీతాదేవిని తీసుకొచ్చే సమయంలో నాకు ఒక మాట చెప్పి ఉంటే బాగా ఉండేది అని చెప్తున్నాడు అనమాట. బాగుండేది. ఇప్పుడు ఆలోచించిన ప్రయోజనం లేదన్నాడు. ఇప్పుడు ఆలోచించి ప్రయోజనం లేదు. ఇదంతా గత జల సేతుబంధమేనని, సేతు బంధనమే. అంటే నీళ్లు పోయిన తర్వాత అడ్డుకట్ట వేయడం అనేది కుండ బద్దలు కొట్టినట్లు చెప్పాడు. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు చెప్పుకొని ఏం లాభంలే, నువ్వు శత్రువు పట్ల వ్యవహరించిన తీరు సరైనది కాదు. శ్రీరాముడు నిన్ను ఇంకా చంపకుండా ఉండడం నీ అదృష్టం అన్నాడు. అతను పాపం కుంభకర్ణుడు కూడా మంచివాడే. ఇంకా వాళ్ళ అన్న కోరడం వల్ల యుద్ధానికి వెళ్ళి అక్కడ చనిపోతాడు. అది అతని పూర్వజన్మలో ఇది అన్నమాట, అలా రాసి ఉంటుంది అంతే. చూడు, అతను ఏం చెప్తున్నాడంటే నువ్వు శత్రువు పట్ల వ్యవహరించిన తీరు సరైనది కాదు. శ్రీరాముడు నిన్ను ఇంకా చంపకన్నా పెట్టినాడంటే అది ఇంకా నీ అదృష్టము. ఇవన్నీ ఎలా ఉన్నా శ్రీరాముడు తుటిముట్టించే భారం తనదేనని ప్రకటించుకున్నాడు కుంభకర్ణుడు. సరేలే, ఇవన్నీ ఎట్లన్నా ఉన్ని నువ్వు ఇంక అడిగినావు కాబట్టి సరే, ఇంకా నేను యుద్ధానికి వెళ్ళి శ్రీరాముడిని అంటే అక్కడ చంపేసి వస్తాను, ఈ భారాన్ని నాకు పెట్టావు కాబట్టి నా మీద అని అతను పలుకుతున్నాడు అనమాట. అతనికి కూడా తెలుసు కుంభకర్ణుడు చనిపోతాడని. రావణుడు విభీషణుని మాటలకు క్రోధావేశాలకు లోనయ్యాడు. విభీషణుని మాటలు క్రోధ అంటే చూడు, విభీషణుడు మంచి పలికితే రాముడికి కోపం వస్తుంది కదా, వినడు. ఎందుకంటే రాముడి పక్క మాట్లాడుతున్నాడని తీవ్ర స్థాయిలో నిందించాడు. అన్న తండ్రితో సమానుడని అతనిని నిందలను సహించాడు విభీషణుడు. అంటే అన్న తండ్రితో సమానం, అతడు ఏం చెప్పినా కూడా ఇంకా వినాలి కాబట్టి విన్నాడు అనమాట. కానీ రావణుని అధర్మ మార్గాన్ని మాత్రం సమర్థించలేడు. ఎందుకంటే ఎంత అన్న అయినా కూడా అతను చేసేది తప్పు కాబట్టి తప్పు అని చెప్తున్నాడు అనమాట. ఎప్పుడు ధర్మానికి సపోర్ట్ చేయాలి కానీ అధర్మానికి ఎవరు సపోర్ట్ చేయలేరు కదా.
ఈతనైతే విభీషణుడు ధర్మం సైడే ఉంటాడు కాబట్టి అధర్మానికి పాటుపడలేడనమాట. ధర్మం వీడిన రావణుడు వీడడానికే విభీషణుడు నిర్ణయం తీసుకున్నాడు. ఏం నిర్ణయించుకున్నాడు? చెప్పాడు, మంచి చెప్పాడు, వినలేదు. కాబట్టి నేను అధర్మానికి సపోర్టు చేయను, ధర్మం ఎక్కడుంటే అక్కడికే వెళ్తానని ఈ రావణాసురుని వదిలేసి శ్రీరాముడితో కలవడానికి నిర్ణయించుకున్నాడు అనమాట. 2 గడియలలో రామలక్ష్మణులు ఉన్న చోటికి నలుగురు అనుచరులతో చేరాడు. విభీషణుడు ఏం చేశాడు? అన్నను రావణుడిని వదిలేసి రాముడి దగ్గరికి నలుగురు అనుచరులతో 2 గడియల్లో వెళ్ళిపోయాడు. ఆకాశంలోనే నిలిచి శ్రీరాముడి శరణు కోరాడు విభీషణుడు. ఆకాశంలో పైనే నిలబడి కిందికి వెళ్ళకుండా ఏం చేస్తారో ఎవరికైనా ఉంటుంది కదా, అక్కడి నుండే శరణు కోరాడు. అనుగ్రహించాడు దాశరథి. ఏం చెప్పాడు ఆయన? ఆయనకు అర్థమైపోయింది శ్రీరామచంద్రమూర్తికి. ఎక్కడి నుంచి అభయం ఇచ్చాడు, కిందికి రా అని. విభీషణుడు శ్రీరాముడి పాదాలపై వాలాడు. రావణుని విషయాలను సంక్లిప్తంగా చెప్పాడు. చూడు, అతని గురించి మొత్తం విషయాలన్నీ చెప్పేశాడు అనమాట. అతని బలహీనతలు, అతని బలము అన్నీ విభీషణుడు వాళ్ళ అన్న గురించి రాముడికి చెప్పేశాడు. శ్రీరాముడు విభీషణునితో, నేను రావణుడి బంధుమిత్ర సమేతంగా హతమార్చి నిన్ను రాజును చేస్తానని తమ్ముల మీద ఒట్టేసి చెప్పాడు. తన తమ్ముళ్ళ మీద, లక్ష్మణుని భరత శత్రుఘ్నుల మీద ఒట్టేసి రావణుడిని చంపి నీకు రాజ్యాన్ని అప్పచెప్తాను, నిన్ను రాజును చేస్తాను అని విభీషణునికి మాట ఇచ్చాడనమాట రాముడు. ఈ పనిలోనే తాను యథాశక్తి సహాయపడగలనని విభీషణుడు మాట ఇచ్చాడు. శ్రీరామ, నీకు నేను ఎప్పుడూ ఈ విషయంలో హెల్ప్ చేస్తాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. రాముడు విభీషణుని ఆలింగనం చేసుకున్నాడు, అంటే కౌగిలించుకొని లక్ష్మణుడితో వెంటనే సముద్ర జలం తెచ్చి లంకారాజు విభీషణుని పట్టాభిషేక్తుని చెయ్యమన్నాడు. అంటే స్వచ్ఛమైన జలాన్ని తీసుకొచ్చి అతన్ని ఇప్పుడే అంటే లంకకు పట్టాభిషేకం అంటే రాజును చేసేటట్లు చెప్పాడు, చేయమన్నాడు అన్నమాట. శ్రీరాముడు ఆజ్ఞ వెంటనే ఆచరణ రూపం దాల్చింది. అందరూ ఆనందాన్ని ప్రకటించాడు. తనని విభీషణుని రాజు చేసేస్తాడు అనమాట, పట్టాభిషేకం చేశాడు. సముద్రాన్ని దాటే ఉపాయం ఏమిటని సుగ్రీవుడు ప్రశ్నించాడు శ్రీరామును. ఇప్పుడు మనము సముద్రాన్ని దాటాలంటే ఏ విధంగానే ప్రశ్నిస్తున్నాడు అనమాట. సముద్రుని ప్రార్థించడం వల్ల ఇది సాధ్యపడుతుందన్నాడు విభీషణుడు. ఇది మనము సముద్రుని ప్రార్థిస్తే, సముద్రుని ప్రార్థించడం వల్ల ఇది సాధ్యమని విభీషణుడు చెప్పాడనమాట. శ్రీరాముడు సముద్ర తీరంలో దర్భాసనం మీద కూర్చొని సముద్రుణ్ణి ఉపాసించాడు. మధ్యలో కూర్చొని అతన్ని సముద్రుణ్ణి ప్రార్థిస్తున్నాడు అనమాట. 3 రాత్రులు గడిచాయి. ఇంకా అతను 3 రాత్రుల వరకు చేస్తున్నాడు అనమాట. సముద్రుడు ఏం ఎదుట నిలవలేదు. 3 రోజులైనా ప్రార్థన చేస్తున్నా కూడా అతను దగ్గరికి రాలేదన్నమాట. శ్రీరాముడు కన్నులు ఎర్రబారాయి. 3 రోజులు నేను ఇలా నీకు దర్భాసనం మీద కూర్చొని సముద్రాన్ని ఉపాసిస్తా ఉన్నా కూడా ఎదుటికి రాలేదా నువ్వు సముద్రుడా, నీకు ఇంత అహంకారమా, ఇంత పొగురా అని చెప్పని ఈయన కన్నులు ఎర్ర చేశాడనమాట శ్రీరాముడు. సముద్రుడి అహంకారాన్ని అణగదలుచుకున్నాడు. నీటినంతా ఉరిగేటట్లు చెయ్యాలనుకున్నాడు. నీటినంతా ఇంకిపోయేటట్లు చెయ్యాలనుకున్నాడు. శ్రీరాముడు ఏం నిర్ణయించుకున్నాడు? సముద్రుడా నీకు ఇంత అహంకారమా, నీ నీటినంతా ఇంకిపోయేటట్లు చేస్తానుండు అని బ్రహ్మాస్త్రాన్ని స్మరించాడు. ప్రకృతినంతా అల్లకల్లోలమవుతున్నది. సముద్రుడి భయపడి పారిపోతున్నాడు. పరిగెత్తే వానిపై బాణం ప్రయోగించరాదని ఆగాడు శ్రీరాముడు. ఎందుకంటే అతను ఎదుటికి రాకపోయేసరికి శ్రీరాముడి కోపం వచ్చి ఇంకా నీ సముద్రంలో నీరంతా ఇంకిపోయేటట్లు చేయాలని బ్రహ్మాస్త్రాన్ని స్మరించాడనమాట, వేశాడనమాట. దాని ఏటుకు అంత అల్లకొల్లాలం అయిపోతుంది ప్రకృతి. సముద్రంలో వాడు భయపడి పరిగెత్తున్నాడు అనమాట. పరిగెత్తే వాడి మీద బ్రహ్మాస్త్రం వేయకూడదని శ్రీరాముడు ఆగాడు. సముద్రుడు దారికి వచ్చాడు. లంకకు వెళ్ళడానికి దారిని ఇస్తానన్నాడు. ఎక్కు పెట్టిన బాణం వృధా కారాదు. అంటే సముద్రుడు భయపడి దగ్గరకు వచ్చి, క్షమించండి శ్రీరామ, మీరు లంకకు వెళ్ళడానికి నేను దారి ఇస్తాను అని చెప్పి చెప్పాడనమాట. ఇంకా సరే బాణాన్ని ఎక్కు అంటే ఒకసారి బాణాన్ని ఎత్తి పెట్టినప్పుడు దాని కిందికి దింపకూడదు అనమాట. వృధా కానీ రాకూడదు అని చెప్పి కాకూడదని ఎక్కడ ప్రయోగించాలో చెప్పమన్నాడు శ్రీరాముడు. పాపాత్ములు దోపిడీదారులు ఉండే ద్రుమకూల్యం పైన ప్రయోగించమన్నాడు సముద్రుడు. దీన్ని ఎక్కుపెట్టిన దాన్ని వృధా చేయకూడదు, దీన్ని ఏం చేయాలో చెప్పు అంటే అప్పుడు సముద్రుడు ఏం చెప్తున్నాడు? పాపాత్ములు అంటే పాపం చేసే వాళ్ళు, దోపిడీదారులు ఉంటారు, దోచుకునే వాళ్ళు ఉండే చోట ద్రుమకూల్యం పైన ప్రయోగించమన్నాడు. సరే అని అదే జరిగిపోయింది, దాన్నే ప్రయోగించాడు అక్కడికే. విశ్వకర్మ కుమారుడైన నలుడు శిల్పకళాపుణ్యుడు, ఉత్సాహం శక్తి ఉన్నవాడు. సేతువు వంతెనను నిర్మించడానికి అతడే యోగ్యుడని సముద్రుడు తెలిపాడు. సముద్రుడు తెలుపుతున్నాడు అనమాట. ఇది ఎవరు చేయగలరు అంటే విశ్వకర్మ కుమారుడైన నలుడు, శిల్పకళా నిపుణుడు. అతను శిల్పాలు చేయడంలో ఎంతో ఉత్సాహం శక్తివంతం శక్తిని ప్రదర్శించగలవాడు కాబట్టి అతడే సాధ్యం వల్ల అతని వల్లే అని చెప్పి చెప్పాడనమాట. ఇంకా సరే వంతెన వేయడానికి నిర్మాణం చేయడానికి అతడు యోగ్యుడని సముద్రుడు తెలుపంగా ఆ సేతువును తాను భరిస్తానని మాట ఇచ్చాడు. ఆ సేతువు నిర్మాణానికి వానర నాయకుల ఆజ్ఞ ఇచ్చాడు శ్రీరాముడు. వానరులకందరికీ ఇది చెయ్యండి అని ఆజ్ఞను ఇచ్చాడు. చెట్లను బండరాళ్లను మోసుకు వస్తున్నారు, సముద్రంలో పడేస్తున్నారు. చెట్లను బండరాళ్లను మోసుకొని వస్తూ సముద్రంలో పడేస్తున్నారు అనమాట వానరులు. వాటి దెబ్బకు సముద్రంలోని నీరు ఆకాశానికి ఎగిరి పడుతోంది. ఒక మనం వాటర్లో నీళ్ళు వేసి రాయి ఒకటి వేస్తే ఏమవుతుంది, వాటర్ అంతా పైకి పడతాన్లా అట్లంతా పైకి ఎగురుతుందనమాట. వాటి దెబ్బకు సముద్రంలోని నీరు ఆకాశానికి ఎగిసి పడుతున్నది. నలుని సూచనల అనుసరించి కొలతల ప్రకారం సేతువు నిర్మాణం జరుగుతుంది. ఏం చేస్తున్నారు? కొలతల ప్రకారం ఒక ఇల్లు కట్టాలంటే దానికి ఒక కొలతలు నిర్మాణం అంతా ఉంటుంది కదా, ప్రణాళిక. ఆ విధంగా ప్రణాళిక విధంగా చేస్తున్నారు. 100 యోజనాల పొడవు, 10 ప్రయోజనాల వెడల్పు గల 100 యోజనాల పొడవు, 10 యోజనాల వెడల్పు గల సేతువును, పొడవు వెడల్పు గల సేతువును కట్టడం 5 రోజులు పూర్తయింది. ఆ వంతెన వేయడానికి ఎన్ని రోజులు పట్టింది? 5 రోజుల్లో పూర్తయిపోయిందంట. శ్రీరామ లక్ష్మణులు సుగ్రీవునితో కలిసి ముందు నడుస్తున్నారు. సైన్యం వారిని అనుసరిస్తుంది. సైన్యంలో కొందరు వెనుక నడుస్తున్నారు, కొందరు సేతువు మధ్య భాగంలో, మరికొందరు రెండు పక్కలా నడుస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు శ్రీరామ లక్ష్మణ సుగ్రీవులతో కలిసి వానర సైన్యం అంతా ఇటుపక్క అటుపక్క మధ్యలో అలా నడుస్తూ వస్తున్నారనమాట. మధ్య భాగంలో మరింత చుట్టుపక్కల అందరూ నడుస్తున్నారు, ఇటుపక్క అటుపక్క మధ్యలో అందరూ. కొందరు సముద్రంలో దూకి ఈదుతూ వస్తుంటే మరికొందరు ఆకాశంలో ఎగిరి వస్తున్నారు. వారు చేసే కోలాహలకి సముద్రమే మౌనం దాల్చి అందరూ అవతల తీరం చేరారు. సముద్రం ఏం చేసింది? సైలెంట్ అయిపోయింది అనమాట. వాళ్ళు చేసే ఇదికి అనమాట, సౌండ్లకి అలా కోలాలకి అనమాట. ఇంకా వీళ్ళు ఎట్లా ఒకట సముద్రాన్ని దాటేశారు, లంకకు ఎంటర్ అవుతారు అనమాట. శ్రీరాముడు యుద్ధ నీతిని అనుసరించి సైన్యాన్ని వివిధ విభాగాలుగా విభజించాడు. వివిధ విభాగాలుగా చేశాడనమాట, డివైడ్ చేశాడనమాట వానరులందరినీ. ఎవరి బాధ్యతలను వాళ్లకు అప్పజెప్పాడు. రావణుడి మంత్రులైన సుఖసారుణులు శ్రీరాముని బలం తెలుసుకోవడానికి వానర రూపాలు దాల్చి వానరుల్లో చేరారు. ఈ రావణుడి మంత్రులలో కొంతమంది ఏం చేశారంటే రాముడి సైన్యం ఎంత ఉంది అని తెలుసుకోవడానికి సుఖసారుణులు శ్రీరాముడి బలం తెలుసుకోవడానికి ఏం చేశారు? ఈ విధంగా వాళ్ళు కోతుల మాదిరిగా రావణ వాళ్ళు ఏం చెప్పాలంటే ఇంకా వానరుల మాదిరిగా మారి వాళ్ళలో ఎంటర్ అవుతున్నారన్నమాట. వానర రూపం దాల్చి ఇప్పుడు వీళ్ళు అంతా ఏం చేశారు, ఇంకా సముద్రాన్ని దాటేసి లంకకు ఎంటర్ అవుతున్నారు. వీళ్ళు వాళ్ళ బలగం తెలుసుకునేసారనమాట, శ్రీరాముడు రావణుడి బలగం ఎంత ఏమిటి అని. ఇప్పుడు రావణుడు శ్రీరాముడి బలం తెలుసుకోవడానికి కొంతమందిని పంపిస్తున్నాడు అన్నమాట. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో, ఏమవుతుందో, యుద్ధకాండ ఎలా ముగుస్తుందో మళ్ళీ నెక్స్ట్ సెకండ్ పార్ట్లో తెలుసుకుందాం.